Welcome to our channel. హనుమంతుని కథ రామాయణంలో ఒక ముఖ్యమైన భాగం గురించి తెలుసుకుందాం. బాల్యం మరియు శక్తిని కోల్పోవడం. హనుమంతుడు వానర రూపంలో అంజనాదేవి మరియు కేసరికి జన్మించాడు. ఆయన్ని వాయుదేవుని కుమారుడిగా కూడా భావిస్తారు. చిన్నతనంలో హనుమంతుడు అపారమైన శక్తిని కలిగి ఉండేవాడు. ఒకసారి ఆకలితో ఉదయించే సూర్యుడిని ఒక పండుగా భావించి దానిని పట్టుకోవడానికి ఆకాశంలోకి ఎగిరాడు. అప్పుడు ఇంద్రుడు తన వజ్రాయుధంతో హనుమంతుని దవడపై కొట్టగా ఆయన శక్తిని కోల్పోయి నేలపై పడ్డాడు. ఆయన అల్లరి చేష్టల కారణంగా ఋషులు ఆ శక్తిని మర్చిపోయేలా శాపం ఇచ్చారు. ఒకరు గుర్తు చేస్తే తప్ప ఆ శక్తిని తిరిగి రాదు. సుగ్రీవునికి మిత్రుడు. పెద్దయ్యాక హనుమంతుడు కిష్కింధ రాజ్యంలో సుగ్రీవునికి ప్రధానమంత్రి మరియు నమ్మకమైన స్నేహితుడిగా మారారు. రాముడు, లక్ష్మణుడు సీతను వెతుక్కుంటూ కిష్కింధకు వచ్చినప్పుడు హనుమంతుడు వారిని మొదటగా కలుసుకొని వారిని సుగ్రీవునికి పరిచయం చేశాడు. సీత అన్వేషణ. రావణాసురుడు సీతను అపహరించిన తరువాత ఆమెను వెతకడానికి జాంబవంతుడు హనుమంతునికి తన అపారమైన శక్తిని గుర్తు చేశాడు. శక్తిని తిరిగి పొందిన హనుమంతుడు లంకను వెళ్ళడానికి ఒకేసారి సముద్రాన్ని దాటాడు. లంకా ప్రవేశం. లంకలోకి ప్రవేశించిన సీతను అశోకవనంలో కలుసుకుని రాముడు గుర్తుగా ఆయన ఉంగరాన్ని ఇచ్చి ధైర్యం చెప్పాడు. లంకా దహనం. లంకలో హనుమంతుడు అనేక రాక్షసులను సంహరించాడు. రావణుడి సైనికులైన పట్టుకొని ఆయన తోకకు నిప్పు పెట్టారు. ఆ నిప్పుతోనే హనుమంతుడు లంక అంతటా ఎగిరి ఆ నగరాన్ని పూర్తిగా దహనం చేశాడు. రామ రావణ యుద్ధంలో హనుమంతుని పాత్ర అద్భుతమైంది. ఆయన తన శక్తులతో రాముడికి ఎంతో సహాయం చేశాడు. సంజీవిని పర్వతం. ఒక సందర్భంలో లక్ష్మణుడు మేఘనాథుడి అస్త్రం కారణంగా మూర్ఛపోగా అతన్ని రక్షించటానికి హిమాలయాల్లోని సంజీవిని మూలిక కోసం హనుమంతుడు బయలుదేరాడు. ఆ మూలికను గుర్తించలేక ఏకంగా ఆ పర్వతాన్ని తీసుకుని లంకకు వచ్చాడు. పట్టాభిషేకం మరియు చిరంజీవి. రావణుడిపై విజయం సాధించిన తర్వాత హనుమంతుడు రాముడితో కలిసి అయోధ్యకు తిరిగి వచ్చాడు. రాముని పట్టాభిషేకం తర్వాత తన సేవలకు బహుమతిగా రాముడు ఇచ్చిన అమూల్యమైన ముత్యాల హారాన్ని కూడా, అందులో రాముని నామం లేదని దాన్ని పారేసి తన అచంచలమైన భక్తిని నిరూపించుకున్నాడు. రాముడు హనుమంతి భక్తికి మెచ్చి ఆయన్ని చిరంజీవిగా దీవించాడు.